Vijayawada నగరంలో సగం నగరాన్ని బుడమేరు ముంచేసింది. బుడమేరు ముంచేసిందంటే ప్రకృతి విపత్తు. అంటే బుడమేరు ఏదైతే పదిహేను వేల క్యూసెక్కులకు డిజైన్ చేశారో దానికి మించి ఎనభై మూడు వేల క్యూసెక్కుల ఫ్లడ్ వచ్చింది. మైలవరం, తిరువూరు, జీకొండూరు ప్రాంతాల్లో కురిసిన అతి భారీ వర్షాలకి, అటవీ ప్రాంతం, వ్యవసాయ భూముల్లో కురిసిన వర్షానికి ఒక్కసారిగా ఆదివారం వరద పొంగింది. బుడమేరు డైవర్షన్ ఛానల్ ఏదైతే ఉందో వెలగలేరు నుంచి కృష్ణానదిలోకి, దాని కెపాసిటీ కూడా పదిహేను వేల క్యూసెక్కులే. దీనికి తోడు రెండు వేల ఇరవై మూడులో మూడు గండ్లు పడ్డాయి. డెబ్బై కోట్ల రూపాయలతో బుడమేరు కర కరకట్ల పటిష్టం చేసేందుకు రెండుసార్లు టెండర్లు పిలిచి, ఇక ఆ టెండర్లో వర్క్స్ అంతా స్టార్ట్ చేసి ముమ్మరంగా వర్క్స్ జరిగే సమయంలో ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు అయిపోయి వైసీపీ ప్రభుత్వం రాగానే ఈ టెండర్లు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది కాబట్టి అది రద్దు చేశారు. ఇంకా పనులు అక్కడితో ఆగిపోయినాయి. ఆ తర్వాత టెండర్లు దక్కించుకున్న రాఘవ కన్స్ట్రక్షన్స్, గుడివాడ క్లీనర్కి చెందిన మరో కన్స్ట్రక్షన్ కంపెనీ తీసుకున్నాడు. గన్నవరం ప్రాంతంలో ఎవడైతే గేదె ఉన్నాడో ఆ గేదె తీసుకున్నాడు. ఈ బుడమేరులో మట్టి అంతా అమ్ముకున్నాడు కానీ కరకట్ట అయితే పోయలేదు. నలభై మీటర్ల వెడల్పు నుంచి ప్రారంభమయ్యే ఈ కరకట్ట పనులు దాదాపు కిందకి వెళ్ళి కేసనపల్లి, గన్నవరం దగ్గరికి వెళ్ళేసరికి రెండు వందల మీటర్ల వెడల్పుకి వెళ్తా ఉంది. అంత కెపాసిటీ లేకపోతే ఇంత వరదని తీసుకువెళ్ళే అవకాశం లేదు. ఇక కొన్ని ప్రాంతాల్లో వ్యవసాయ భూములు కూడా ఉన్నాయి, ప్రైవేట్ భూములు కూడా ఉన్నాయి. కాబట్టి భూములు సేకరించాలి. ఆ సేకరించే కార్యక్రమానికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు విడుదల చేసింది. వైసీపీ రాగానే ఆ టెండర్స్ని రద్దు చేసింది. ఆ టెండర్స్ని రీకాల్ చేయడంతో ఆ పనులు అక్కడికక్కడికి ఆగిపోయాయి. రెండు వేల ఇరవై మూడులో మూడు గండ్లు పడ్డాయి. వచ్చిన వరదలకి కనీసం గండ్లు పూడ్చడానికి కూడా ఒక ఆరు కోట్లు ఇవ్వలేదు. గుండ్లకమ్మ గేటు కొట్టకపోతే డబ్బులు ఇవ్వలేనుడు. బుడమేరు గండు పడితే ఇస్తాడా? పులిచింతల ప్రాజెక్టు గేటే ఆరు సంవత్సరాల తర్వాత పెట్టారు. ఇక బుడమేరు ముంపుతో దాదాపుగా vijayawada నగరంలో లక్ష ఇరవై ఆరు వేల హౌసెస్ ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయినాయి. అంటే ఆరు లక్షల నలభై నాలుగు వేల మంది ఎఫెక్ట్ అయ్యారు. దాదాపు ఐదు రోజుల పాటు ఇంట్లో నుంచి అడుగు పెట్టడానికి లేకుండా పోయింది. ప్రస్తుతం ఇంకా కాలనీల్లో కూడా మూడు అడుగుల నుంచి కొన్ని ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో రాజరాజేశ్వరిపేటలో అయితే ఆరు అడుగులు నీళ్లు ఉన్నాయి. ఇక vijayawada నగరంలో సింగ్నగర్, ప్రకాష్ నగర్, రాజరాజేశ్వరిపేట, న్యూ రాజేశ్వరిపేట, నందమూరి నగర్, తోటవారి వీధి, Kandriga, HUDA colony, Vambay colony, Y S R colony, Jakkampudi colony, ఇవన్నీ నీట మునిగిపోయాయి. అదృష్టవశాత్తు ఈ ప్రాంతం మొత్తం జీ ప్లస్ టూ బిల్డింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగింది. చాలామంది, ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ ఈ ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం అద్దెకుండేవారు. ఓనర్లు ఈ ప్రాంతం గురించి తెలుసు కాబట్టి, బుడమేరు ఉగ్రరూపం వాళ్ళు రెండు వేల తొమ్మిదిలో కూడా చూశారు కాబట్టి వాళ్ళంతా ఫస్ట్ ఫ్లోర్కి రెండో ఫ్లోర్కి వెళ్ళారు. కింద ప్రాంతంలో అద్దెకిస్తూ ఉంటారు. అద్దెకి వచ్చే వాళ్ళు ఉంటూ ఉంటారు, కొన్ని రోజులు వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి. అయితే ముఖ్యంగా ఈ ప్రాంతంలో మొత్తం బురద కొట్టుకుపోయింది. ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై ఫైర్ ఇంజిన్లు తెప్పించి మొత్తం ఇంటితో సహా క్లీన్ చేసే బాధ్యతల్ని అప్పగించింది ప్రభుత్వం. సహజంగా డిజాస్టర్ జరిగిపోయిన తర్వాత మనం గతంలో రెండు వేల తొమ్మిదిలో శ్రీశైలం బ్యాక్ వాటర్తో కర్నూలు మునిగినప్పుడు రోడ్లు అవన్నీ మాత్రమే క్లీన్ చేశారు ఫైర్ ఇంజిన్లతో. ఇలా ఇంటి లోపలికి వెళ్ళి ఇల్లు మొత్తం క్లీన్ చేస్తే విజువల్స్ మీరు చూడొచ్చు. సహజంగా ఫైర్ ఇంజిన్ అంటే ఫైర్ వస్తే ఆపడానికి మాత్రమే అనే భ్రమల్లో ఉండేవాళ్ళు. ఇలా డిజాస్టర్ వచ్చినప్పుడు ఆ డిపార్ట్మెంట్ను కూడా పూర్తిగా ఉపయోగించుకుంటూ దాదాపు ఆరు వందల మంది ఫైర్ సిబ్బంది, నూట ఇరవై మిషన్లు నిరంతరం ఎక్కడైతే ఇళ్లలో నుంచి నీరు మొత్తం వెళ్ళిపోయిందో ఆ ఇళ్ళని నీట్గా క్లీన్ చేసి వాళ్ళకి అప్పగిస్తూ ఉన్నారు. రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ సింగనగర్ ప్రాంతంలో నీరు పూర్తిగా వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. బుడమేరకు పడిన గండ్లు కూడా రెండు గండ్లు పూడ్చివేశారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఉన్నాడో అర్ధరాత్రి రెండు గంటల సమయంలో వర్షం కురుస్తున్న, పెను గాలి వచ్చినా, గొడుగు ఎగిరిపోతున్నా కూడా పట్టించుకోకుండా అక్కడే మిషన్ దగ్గర ఉండి దాదాపు ఆరు వందల లారీల మట్టి రాళ్ళు తెప్పించారు. ఒక లారీ మట్టి పోతే సగం మళ్ళా వరదలో కొట్టుకుపోతూనే ఉంది. అందువల్ల రాళ్లతో కూడిన పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొచ్చి వేసి దాని మీద మట్టి పోయాల్సి వస్తూ ఉంది. రెండు గంటలు అయితే విజయవంతంగా పూడ్చారు. ఆ రెండు గంటలు పూడ్చిన తర్వాత ఫ్లడ్ ఆగిపోవడంతో ఈ ఫ్లడ్ అంతా మళ్ళీ మొదటి గంటలోకి వచ్చింది. దీంతో ఇక్కడ వేగం పెరిగింది. దాదాపు రెండు వందల కిలోల బరువుండే రాళ్ళు కూడా కొట్టుకుపోతా ఉన్నాయి. నాలుగు వందల లారీలు తీసుకొచ్చి మట్టి రాళ్ళు పోస్తే వంద లారీలు, నూట యాభై లారీలు కొట్టుకొని పోతూనే ఉంది. రాబోయే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ గండిని కూడా పూడ్చి వేస్తారు. బుడమేరు ఉగ్రరూపం కూడా తగ్గింది. ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ కాలనీల్లో వాటర్ అంతా వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా తర్వాత బుడమేరకి మూడు వేల కోట్ల రూపాయలతో కరకట్టలు పటిష్టం చేసేందుకు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతూ ఉన్నారు. భూసేకరణ కూడా చేయాలి, కబ్జాలు కూడా పెద్ద ఎత్తున తొలగించాల్సి ఉంది. రాబోయే రోజుల్లో బుడమేరుకు శాశ్వత పరిష్కారం చూపించే అవకాశం ఉంది. దీని మీద chandrababu నాయుడు ఇప్పటికే బుడమేరు గురించి మొత్తం స్టడీ చేశారు. గడిచిన ఐదు రోజులుగా నిద్రాహారాలు మాని రాత్రి రెండు గంటల మూడు గంటల సమయంలో కూడా కాలనీల్లో తిరిగారు. బుడమేరు ఎక్కడి నుంచి మొదలయ్యి ఎక్కడ దాకా గన్నవరం, కేసానపల్లి కూడా వెళ్ళి చూసి వచ్చారు. రాబోయే రోజుల్లో ఈ బుడమేరుకి శాశ్వత పరిష్కారం దొరుకుతుందని ఆశిద్దాం. బుడమేరుకు శాశ్వత పరిష్కారం ఎలా చేస్తే బాగుంటుందనే విషయాల్లో పెద్దలు, మేధావులు, స్థానికులు మీరు కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.